ఉదయగిరి నియోజకవర్గ TDP అభ్యర్థి అయిన Kakarla Suresh తన సొంత నిధులతో కూడా ట్రస్ట్ ఆధ్వర్యంలో మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా ఉచితంగా కుట్టు మిషన్, బ్యూటిషియన్ కోర్సులు నేర్పిస్తున్నారు. మీరు దానిలో ట్రైనింగ్ తీసుకునే పరిస్థితి ఎలా ఉంది మీకు ఇక్కడ?
చాలా సంతోషంగా ఉందండి. చాలా హ్యాపీగా ఉంది నాకైతేను. నేను ఒక మహిళనయ్యుండి ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టానంటే ఈ Kakarla Suresh వారి వల్లేను. వారి ప్రోద్బలంతోనే నేను ఈ ట్రస్ట్లో బ్యూటీషియన్ కోర్స్ అనేది జాయిన్ అయ్యాను. ఒక నెల రోజుల పాటు మాకు కోర్సు నేర్పిస్తూ దాంతోపాటు ఉచిత భోజన పథకం కూడా ఏర్పాటు చేశారు. వీళ్ళు చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని. సొంత ఇంట్లో మనుషులు మాదిరిగానే మమ్మల్ని వాళ్ళ ప్రోద్బలంతోనే మేము ఇది బ్యూటీషియన్ కోర్సు నేర్చుకోవడం వల్ల మేము కూడా బ్యూటీ పార్లర్ని పెట్టాలన్న ఉత్సాహం కలిగింది మాకు. అలాగే వీళ్ళు మాకు చెప్పారన్నమాట, ఉపాధి పథకం కింద బ్యాంక్ లోన్ కూడా ఇప్పిస్తామని చెప్పారు. సారు ఎమ్మెల్యే కాకముందే మాకు ఇంత చేస్తున్నారంటే ఎమ్మెల్యే అయితే ఇంకా బాగా చేస్తారనే నమ్మకం కలిగింది.
కాకర్ల ట్రస్ట్ ద్వారా Kakarla Suresh గారు 14 పథకాలు అయితే ప్రవేశపెట్టారు. అందులో భాగంగా 2 పథకాలు మాత్రం మహిళలకు బాగా ఉపయోగపడుతుంది, బ్యూటీషియన్ అండ్ టైలరింగ్. అందులో టైలరింగ్ నాకైతే బాగా ఇంట్రెస్ట్ ఉంది, అందువల్ల ఇక్కడ నేర్చుకోవడానికి నేను వచ్చాను. అదే మనం బయట నేర్చుకుంటే 15-20 వేలు పైన పెట్టాలి. అందులో ఉచితంగా చెప్తున్నారు, బాగా చెప్తున్నారు. భోజన పథకం, మధ్యాహ్న పథకం కూడా ఉంది. సర్టిఫికేట్స్ ఇస్తున్నారు. సర్టిఫికేట్ వల్ల మనకి లోన్స్ కానీ ఎక్కడైనా జాబ్ ఆపర్చునిటీ కానీ మనకి ఉపయోగపడుతుంది. Kakarla Suresh గారు ఎమ్మెల్యేగా మనకి గెలిపించుకున్నాము అంటే ఇంకా ఎన్నో మహిళలకు పథకాలు ఉపయోగపడేవి చేస్తారని భావిస్తున్నాను. చాలా విజయ అవకాశాలు అయితే ఉన్నాయండి. మొన్న మీటింగ్లో కూడా అందరూ బై డైరెక్ట్గానే చూసుంటారు, దాన్ని బట్టే అర్థమవుతుంది. మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సురేష్ గారు చాలా బాగా వస్తారని అనుకుంటున్నాను.
ఉదయగిరి నియోజకవర్గంలో కాకర్ల ట్రస్ట్ ఆధ్వర్యంలో మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా కుట్టు మిషన్ నేర్పించడం, బ్యూటిషియన్ కోర్సు నేర్పిస్తున్నారు. మీరు దానిలో ఏ సెక్షన్ నేర్చుకుంటున్నారు? మీకు ఇక్కడ ఎలా ఉంది?
నా పేరు జ్యోతి, నేను బుక్కాపురం నుంచి వచ్చాను. నేను ఇక్కడ కాకర్ల చారిటబుల్ ట్రస్ట్లో బ్యూటీషియన్ కోర్సు కంప్లీట్ చేశాను. రాజకీయ నాయకుల్లో ఎవరు కూడా ఇట్లాంటి ట్రస్ట్ అనేది ఎవరు చేపట్టలేదు. ఇక్కడ కాకర్ల చారిటబుల్ ట్రస్ట్లో Kakarla Suresh ఇట్లా చేపట్టడం వల్ల మాకు చాలా యూజ్ అవుతుంది. దీనివల్ల మేము చాలా నేర్చుకున్నాము. మేమేంటంటే స్టడీ కంప్లీట్ చేసి బయట ఎక్కడైనా నేర్చుకోవాలంటే మనీ పే చేయలేక ఇంట్లోనే కూర్చొని చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం. ఇంట్రెస్ట్ ఉండి కూడా ఎక్కడికి వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉన్నాము. ఇలా చేపట్టడం వల్ల మాకు చాలా యూజ్ అవుతుంది. ఇంకా సార్ని మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాము. సారే ఖచ్చితంగా గెలవాలి.
రేపు ఇలాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా మీ ముందుకు వస్తే మీకు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఎలాంటి అభివృద్ధి మీరు కోరుకోవచ్చు అంటారు?
అసలు ఎమ్మెల్యే కాకముందే ఇన్ని ట్రస్ట్లు ఇట్లా నడిపించడమే చాలా గొప్ప విషయము. ఇంకా వస్తే కూడా చాలా చేస్తారని చాలా నమ్మకం కూడా ఉంది. సో సార్నే గెలిపించుకుంటాం మేము.
Kakarla Suresh ఈ పేరు వినే ఉంటారు ఉదయగిరి నియోజకవర్గంలో. రేపు రాబోయే ఎన్నికల్లో TDP తరపున ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇటీవల కాలంలో ఆయన ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేశారు. ప్రధానంగా దివ్యాంగులకు సంబంధించి కొంత ఆర్థిక సాయం చేశారు. సో ఆ సంబంధించి ఆ సేవకి మీరు లబ్ధి పొందారా దాన్ని?
అవును, పొందాము సార్. మాకు ఆరోగ్యం బాగాలేకపోతే వచ్చాడు. ఒక 20,000 ఇచ్చాడు, ఇబ్బంది లేకుండా. నేను ట్రై సైకిల్ కూడా అడిగాను, తమ్ముడు నీకు ఇస్తానమ్మా, నీకు ఇబ్బంది లేదని అని చెప్పాడు.
రేపు రాబోయే ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రజలతో ఆయన ఎలా ఉంటున్నారు? మీరు కూడా కలిసి మాట్లాడామంటున్నారు. మీకు ఆ సమయంలో ఏమనిపించింది?
మాకు అతను వచ్చేనే మాకు కూడా మంచిదని అనుకుంటున్నాను. ఎప్పుడైనా మాకు హెల్ప్ చేస్తాను అన్నాడు. నేనే నీ దగ్గర పెట్టుకుని, నేను నా దగ్గర పెట్టుకుంటానని కూడా చెప్పాడండి. నాకు కూడా ఇబ్బంది లేదు, నీకు ఏదో ఒకటి నేను చూపిస్తాను అని కూడా చెప్పాడండి. మాకు ఇబ్బంది ఏం లేదు నాకు.
ఇక్కడ TDP నుంచి Kakarla Suresh పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి ప్రత్యర్థి అభ్యర్థిగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి బరిలో ఉంటున్నారు. వీళ్ళిద్దరికీ ఎలాంటి విజయ అవకాశాలు ఉన్నాయి? ఇక్కడ ఎవరు రేపు ఎమ్మెల్యే గెలిచే ఛాన్స్ ఉందంటారు?
మన తెలుగుదేశం పార్టీ నుంచి Kakarla Suresh గారికి చంద్రబాబు నాయుడు అవకాశం ఫస్ట్ సాయం కుర్రోడు యువకుడికి కల్పించాడు. Kakarla Suresh గారు ఒక సంజీవిని, ఆరోగ్య సంజీవిని అనే ట్రస్ట్ ఒకటి పెట్టి ఆ ట్రస్ట్లో భాగంగా ఆరోగ్య సంజీవిని అనే ఒక రథాన్ని తయారు చేసి ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి, ప్రతి పల్లికి, ప్రతి ఇంటికి పోయి వాళ్ళ ఆరోగ్యాలు, వాళ్ళ బాగోగులు కోరి చూసుకుంటూ, ఎవరన్నా ఆర్థికంగా ఇబ్బంది పడే కుటుంబాలు బాగలేకపోతే వాళ్ళకి ఆర్థిక సాయం కూడా చేస్తూ, ఇట్లా మందులు ఇవన్నీ కాకుండా ఆర్థిక సాయం కూడా చేస్తూ, ఆ విధంగా గ్రామాల్లో ఇంకా ఏదైనా పెళ్ళన్నా ఎవరన్నా చనిపోయినా ఆర్థిక సహాయాలు చేసుకుంటూ జనాల్లోకి లోతుగా వెళ్ళిపోయారు. అందరూ Kakarla Suresh అయితే బాగుండనే ఒక అవగాహనకి జనమంతా బాగా ప్రతి గ్రామంలో, ప్రతి కులంలో Kakarla Suresh వెంటే నడుస్తున్నారు. ప్రతి గ్రామంలో, ప్రతి కాస్ట్లో, ప్రతి సామాజిక వర్గంలో కూడా అందరూ యువకులు కాకర్ల గారిని అభిమానిస్తున్నారు. కాకర్లకే ఎక్కువ వస్తున్నాయి.
ఉదయగిరి నియోజకవర్గంలో TDP అభ్యర్థిగా Kakarla Suresh, వైసీపీ నుంచి మేకపాటి కుటుంబంలో ఉన్న రాజగోపాల్ రెడ్డి పోటీ చేస్తున్నారు. వీరిద్దరిలో రేపు ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
Kakarla Suresh గ్యారెంటీ, ఇబ్బంది లేదు, అందరూ వేస్తారు కూడా. ఆయన మంచోడు, చాలా మంచోడు.
ఓకే, ఎప్పుడైనా కలిసారా మీరు?
కలిసి వచ్చిండు లేడక, ఇబ్బంది లేదు.
ఎట్లా ఉంటున్నారు ప్రజలతోటి?
పాము ఈ కుంటోళ్ళు బొంటోళ్ళకి డబ్బులు కూడా ఇచ్చాడు పాము.
సేవ చేస్తున్నారు. మీకు కలిసినప్పుడు ఎట్లా అనిపించింది మీ మనసుకి ఆ వ్యక్తిని చూడగానే?
నా వ్యక్తి చూడంగానే మంచోడు అనిపించింది.
చేస్తాడని నమ్మకం కలిగింది.
చేస్తాడు కూడా, ఇబ్బంది లేదు.
అంటే అలాంటి కంటుకో రేపు TDP గెలిచే ఛాన్స్ ఉంది అంటున్నావు కదా, అంత బలంగా రేపు మారుతాయి అంటారా పరిస్థితులు?
పరిస్థితులు అంతలాగా మారినాయిలబ్బా,
అయిపోయింది.
చాలా దిక్కులు మారిపోయినాయి.
ఉదయగిరి నియోజకవర్గంలో TDP నుంచి Kakarla Suresh అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి మేకపాటి కుటుంబంలో ఉన్న రాజగోపాల్ రెడ్డి. వీరిద్దరి మధ్య చాలా పోటాపోటీ నడిచే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ రేపు ఎవరు ఎమ్మెల్యే గెలవచ్చు అనుకుంటున్నారు?
ఇక్కడ రేపు Kakarla Suresh గారు యూత్ గా జనంలోకి వస్తున్నాడు. అతను అందరి సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. వైద్యాలు, పెళ్లిళ్ళకి, కానుకలు, వికలాంగులకి, ఇబ్బందులు ఉన్నాడు అందరికి ఆదుకుంటూ ప్రజల్లో తిరుగుతూ అందరితో యూత్ గా కలిసిపోతూ ముందుకు వస్తున్నాడు. ఆయన మీదనే జనాలకి అందరికీ దృష్టి ఉంది. అతనే రావాలని జనం అంతా కోరుకుంటున్నారు.
ఇప్పటివరకు ఎంతమంది రాజకీయ నాయకులు మీరు చూస్తుంటారు, వాళ్ళతో పోలిస్తే ఈ నాయకుడితో మీకు ఎలా ఉంది ట్రావెల్?
ఎంతో మంది రాజకీయ నాయకులు వచ్చినా కానీ అందరిలో జనాలు వచ్చి పలకరించి మాట్లాడటం మంచిది లేదు. ఇతను చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ అందరితో మాట్లాడుతూ బాగా పలకరిస్తూ పోయేవాళ్ళకి భయంగా లేకుండా అతని దగ్గర పోయి పలకరియాలా అని కృషితో ఉన్నారు.
రేపు రాబోయే ఎన్నికల్లో మీ ఉదయగిరి నియోజకవర్గంలో TDP అభ్యర్థిగా Kakarla Suresh, వైసీపీ నుంచి ప్రత్యర్థి అభ్యర్థిగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి బరిలో ఉంటున్నారు. వీరిద్దరిలో రేపు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎవరయ్యే ఛాన్స్ ఉంది? మీ అభిప్రాయం ఏంటి?
Kakarla Suresh ఉదయగిరి నియోజకవర్గంలో మనకి ఇంతవరకు మేకపాటి కుటుంబం ఉంది, బొల్లినేని కుటుంబం ఉంది. ఇంతవరకు మాకు వాళ్ళు ఎమ్మెల్యే అయిన పాట కానీ ప్రతి ఒక్క గ్రామాల్లో అట్నే ఉన్నాయి. ఏ గ్రామాల్లో ఏం అభివృద్ధి ఎక్కడ జరగల. ఈరోజు Kakarla Suresh ఆయన సొంత నిధులతోనే ఎక్కడికి ఏదైనా బాగలేకపోయినా ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ అతను వెళ్ళి ఆయన తగిన సాయం వాళ్ళకి చేస్తూ మామూలుగా అట్నే సంజీవి ఆరోగ్య రథం, అట్లనే అన్నా క్యాంటీన్లు, అట్నే బ్యూటీ పార్లర్లు, ఆ నుంచి పోతే కుట్టు మిషన్లు అవన్నీ ఎన్నో పెట్టి సేవా కార్యక్రమాలు పెట్టి ఉదయగిరి నియోజకవర్గంలో ఆయన సొంత నిధులతో చేశారు. అదే రేపు ఆయన ఎమ్మెల్యే అయితే ఉదయగిరి నియోజకవర్గం మాకు ఇంకా ఎంతో డెవలప్మెంట్ అవ్వద్దని చెప్పి మాకు ఆయన చేస్తారని నమ్మకంగానే ఉంది. ఆయన చేస్తారు ఖచ్చితంగా. ఇంతవరకు గత ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా ఇంతవరకు ఎక్కడ ఎవరు చేయలే ఇట్లా సొంత నిధులతో ఏ ఎమ్మెల్యే వచ్చి చేయలే. ఈయన చేస్తున్నారు కాబట్టి జనాలందరూ ఈయనే నమ్ముతున్నారు.
TDP అభ్యర్థిగా Kakarla Suresh పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో మీ నియోజకవర్గానికి ఎవరు ఎమ్మెల్యే ఛాన్స్ ఉందంటారు?
Kakarla Suresh గారు మంచి మంచి మర్యాదగానే అందరికీ మనిషే కానీ కాబట్టి అతనే ఎన్నుకొని ఓట్లు కూడా సహకరిస్తామని మేము అనుకుంటున్నాము. మా అమ్మాయి కూడా పెళ్లి వివాహం చేస్తుంటే మనకు కూడా వచ్చాడు. ఆ వానలోనే మళ్ళీ మనకి పెళ్లి కానుకగా ఒక 10,000 సాయం చేశాడు. కానీ కాబట్టి ఇతను వ్యక్తి మంచోడు. అది
రేపు గెలుస్తాడండి?
గెలుస్తాడు, గెలవకుండా ఎట్టుంటాడా? కానీ కాబట్టి మంచి వ్యక్తి కల్లోడు.
ఉదయగిరి నియోజకవర్గంలో ఉదయగిరి కోటపై ఏ జెండా ఎగురుతుందంటారు?
TDP కే వచ్చుద్ది. అది.
TDP అభ్యర్థిగా Kakarla Suresh, వైసీపీ నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఇద్దరి మధ్య ఎలాంటి పోటీ ఉంటుంది? ఇక్కడ రేపు ఎవరు ఎమ్మెల్యే గెలిచే ఛాన్స్ ఉంది? మీ అభిప్రాయం ఏంటి?
రాబోయే రోజుల్లో Kakarla Suresh గారు ఆయన ఎంతో అభివృద్ధమైన కార్యక్రమాలు చేపట్టారు. ట్రస్ట్ ద్వారా పనిచేసే పిల్లల ద్వారా కానీ, పిల్లలు కానీ పెద్దలు కానీ విద్యావంతులను వాళ్ళని ఆయన వెంబడి పెట్టుకుని ఒక ట్రస్ట్గా ఏర్పాటు చేసి వాళ్ళ సహకారాలు బాగున్నాయి ట్రస్ట్ పిల్లకలు చేయటంలో. కనుక ఆయనకి మంచి స్పందన కూడా వచ్చింది. ఈ రోజు అన్నా క్యాంటీన్ అయితేమి, పేదవాళ్ళకి తోపుడు బండ్లు అయితేమి, అలాగే కూటమి భారీ మెజార్టీతో గెలుస్తుందని మేము కోరుకుంటున్నాం. కానీ సార్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే అవుతాడు. అయిన తర్వాత మళ్ళా మంత్రి పదవి కూడా వస్తుందని నేను ఆశిస్తున్నా.